వింటే రామాయణం వినాలి, చూస్తే ఇదిగో రామనారాయణంలో ఇలా రామాయణ వైభవాన్ని చూసి తరించాలి. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు రామాయణం సర్వమానవాళికి జీవనసారం. రామాయణం గురించి మరింత తెలుసుకోవాలనుకునేవారికి, రామాయణంపై అధ్యయనం చేయాలనే ఆసక్తి ఉన్నవారికి ఆత్మీయ స్వాగతం పలుకుతోంది ఈ వేడుక. జీవకళ ఉట్టిపడే రామాయణ ఘట్టాలు పిబరే రామరసం అంటూ మహాకవి మళ్లీ మన మధ్యకొచ్చారా అని ఆశ్చర్యపోయేలా వాల్మీకి విగ్రహం. ఒకటా రెండా రామనారాయణంలో అడుగుపెడితే చాలు సంపూర్ణ రామాయణం కళ్ళెదుట కదలాడుతుంది. విజయనగరంలో మరో శ్రీరామ తీర్థమే ఈ రామనారాయణ క్షేత్రం. నారాయణం నాగేశ్వరరావు కుటుంబం ఆధ్వర్యంలో నెలకొల్పిన వాల్మీకి రీసెర్చ్ సెంటర్ను ఘనంగా ప్రారంభించారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు Sundar Rajan Rangarajan, TTD university vice chancellor Avadhani Madugula Nagaphani Sharma, మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ సహా అనేక మంది పండితులు, ప్రముఖులు ఈ వేడుకలో పాల్గొన్నారు. 3 రోజుల పాటు జరిగే వేడుకల్లో తొలి రోజు రామాయణాన్ని కళ్లకు కట్టింది లాజర్ షో. ఇంటింటికి రామాయణాన్ని చేరువ చేయాలనుకున్న పెద్దలు నారాయణం నరసింహమూర్తి సంకల్పాన్ని సాకారం చేస్తున్నారని ఆయన కుటుంబ సభ్యులను అభినందించారు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. రామాయణంపై పరిశోధనకు, అధ్యయనానికి ఇలాంటి వేదిక దేశంలో మరెక్కడా లేదు. సంస్కృతం, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 4 భాషల్లో రామాయణ గ్రంథాలు, రచనలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. వాల్మీకి రీసెర్చ్ సెంటర్ను జాతీయ సంస్కృత యూనివర్సిటీతో అనుసంధానం చేశారు. టీటీడీ సంస్కృత యూనివర్సిటీ పర్యవేక్షణలో కార్యక్రమాలు కొనసాగుతాయి ఇక్కడ. అంతేకాదు, ఉచిత వసతి సౌకర్యం కూడా కల్పిస్తున్నారు రామనారాయణ ట్రస్ట్ నిర్వాహకులు. ఈ రీసెర్చ్ సెంటర్లో ప్రస్తుతం 20,000కు పైగా రామాయణ గ్రంథాలు, పుస్తకాలు ఉన్నాయి. త్వరలో 1,00,000 పుస్తకాల్ని అందుబాటులోకి తేనున్నారు.